పార్టీ కో పని చేసిన మా నాన్న నక్షరేళ్ళతో పోరాడి ఇవాళ రాజంటే బీజేపీ బీజేపీ అంటే ఏసీఎస్ రాజన్న అలాంటిది మాకే టికెట్ రాకపోతే ఎందుకన్న పార్టీ ఎందుకన్న మీ సిద్ధాంతాలు ఎందుకు చెప్పు మేము పార్టీ కోసం పనిచేసినట్టు చేసినట్టు ఎవరు పని అన్న ఇంట్లో ముగ్గురు పనిచేసిన మా అమ్మ నేను మా మా నాన్న కలిసి ఈ రోజు ఎన్నో కేసుల గురించి పోరాడినాం ఇప్పటికీ కేసుల కోసం తిరుగుతున్నాం అన్న ఎవరన్నా ఆ క్యాండిడేట్ ఎప్పుడు తిరిగిందన్న పార్టీ కనువ వేసుకోలేదు కనీసం పార్టీ కోసం తిరగలేదు అలాంటి వ్యక్తిని వల్ల తీసుకొచ్చి నువ్వు బీజేపీ అభ్యర్థి అన్న ఎంత చెప్తారు ఎప్పురి ఎట్లా చెప్పుకుంటారు నేను బరాబర్ చెప్తున్నా అన్నా అడ్డుకుంటాము అరవింద్ అడ్డుకుంటాము శ్రావణ్ అడ్డుకుంటాం బరాబర్ చర్యలు తీసుకుంటాం అవసరం అయితే ఇండ్ల పైన దాడులకు కూడా తెగిస్తాం మేము ఖచ్చితంగా చెప్తున్నా అన్న అసలు సమస్యలే ఎప్పుడన్నా బోస్టాండ్ ఎప్పుడు ఎన్ని పార్టీలు అన్న ఆమె ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు తర్వాత టిడిపి తర్వాత టిఆర్ఎస్ తర్వాత బీజేపీ ఎప్పుడన్నా భర్త వాడు భోగ ప్రవీణ్ గారు ఎప్పుడన్నా బీజేపీ బొమ్మ పెట్టుకొని బయటకి వచ్చిండడు కండు వేసుకొని బయట తిరిగిండవాడు బో ప్రవీణ్ గారు వాడు ఎవరన్నా శాసించడానికి జగిత్యాల రాజకీయాల్లో బీజేపీ రాజకీయాలు వాడు ఎవడు శాసించడానికి వాడు ఎవడు అనేటువంటి పార్టీ వేసుకొని పార్టీ కోసం ప్రచారం చేసిందా వాడు ఇవాళ నేనే టికెట్ ఇస్తా నువ్వే అరవింద్ గారికి నేను చెప్తున్నా అరవింద్ అన్నా నేను చెప్తున్నా అరవింద్ గారిని నిలిచిపెట్టే ప్రసక్తి లేదు వాని ఓటమి మా జగిత్యాల నుంచే స్టార్ట్ అవుతుంది మేము బీజేపీకి కండువాలు వేసుకొని చెప్తున్నాం అన్నా బీజేపీ కండువాలు వేసుకుని ఓటే ఓటేదని చెప్తాం ఎవరు సస్పెండ్ చేద్దరూ సస్పెండ్ చేస్తారా జాంతనే మేము నక్సలెట్లకి అన్న నక్సలెట్లకు భయపడకుండా పని చేసిన మా నాన్నవాళ్ళు ఆఫ్టర్ లంగం ఉండవడుకుల ఎవరు భయపడతారు ఈ లుచ్చాగాళ్ళకి ఎవరు భయపడతారు మేము భయపడే ప్రసక్తి లేదు బరాబర్ భోగ ప్రవీణ్ భోగ శ్రావణికి తగిన బుద్ధి ఎత్తం ఒక్కొక్క ఉరికించింది అంత జగితే అలా ఏమనుకుంటుర్రో బీజేపీ అసలు అసలు బీజే పొడి ఇప్పుడు రాలేదు ఇప్పుడు రంగంలోకి దిగుతాం అసలు బీజేపుడు రంగంలోకి దిగితే నేను చెప్తున్నా అసలు లిస్ట్ పెట్టే ప్రసక్తి లేదు నేను అరవింద్ చెప్తున్నా అరవింద్ ఎవరన్నా ఇప్పుడు అరవింద్ ఏం అన్న జీవన్ కాంగ్రెస్ కి సపోర్ట్ గా కాంగ్రెస్ కి సపోర్ట్ గా యాభై సీట్లు రాసిరండి అవి ఒక్క నలభై సీట్లలో ఒక్కడనే గెలిచే క్యాండిడేట్ ఉన్నాడు అన్న ఒక్కడ కూడా గెలిచే క్యాండిడేట్ లేదు గొప్ప గుత్తగా కాంగ్రెస్ కి సపోర్ట్ ఇవ్వడానికి అరవింద్ ప్లాన్ చేసుకున్నాడు ఏం లేదన్న అలా ఇల్లు మాకు అవసరం ఆ సమస్య లేదు మాట్లాడతాము కొండ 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 లక్ష్మణ్ కూడా ఏం చేసారు ఆయన ఏదో పాపం జగిత్యాన్ని ఆ జగిత్యాన్ని నేనేదో పని చేస్తా కార్యకర్తలకు అని చెప్పి ఆయన ఏదో నమ్మకంతో వస్తే ఆయనే విలువకుండా ఆయనే బీఫామ్లు ఆయన క్యాండిడేట్ రెడీ చేసుకుంటా ఆ క్యాండిడేట్ లేకుండా బోస్ రాని పైసలకు టికెట్లు అమ్ముకున్నది ఒక్కొక్కళ్ళ దగ్గర ఐదు లక్షలకు అమ్ముకుంటున్నారన్న నాగ సాక్షాలు ఉన్నాయి బరాబరి నేను కొట్లాడతా నేను చెప్తున్నా కాదన్నా నలు పేర్లు పని చేసిన మా నాన్న నలభై పేర్లు నలు పేర్లు పనిచేసారు నలభై పార్టీ కోసం కొట్లాడి చావు బతులలో ఏబీ ఏబి పిలిచి బీజు జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షులు చేసిందన్న ఇట్లాంటి వాళ్ళు ఇవాళ అన్యాయం జరుగుతే ఎందుకు ఉంటాం అన్న మేము మాకు ఏం చేసిందన్న పార్టీ ఎక్కడ వెళ్ళి అన్న సిద్ధాంతాలు పార్టీ ఫస్ట్ సెల్ఫ్ నెక్స్ట్ అని చెప్పుడే పార్టీ ఈ రోజు ఎందుకు స్పందిస్తలేరు సంఘం మాకు ఎందుకు స్పందిస్తలేరు కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది అసలు సమస్యలే అన్న పోరాటం ఖచ్చితంగా మేము గెలిచి అరవింద్ అని చెప్పిన దాన్ని లేకపోతే నేను చెప్తున్నా కానీ